అందరికీ ఈరోజు మా అక్క అండి, తిను పాటలు బాగా పాడుతుంది, జానపద పాటలు అన్నీ బాగా పాడుతుందండి. అక్క పాట పాడుతానంది మీ అందరి కోసం ఒక పాట పాడక్క, స్టార్ట్.
అంధ సేవకే అంకితమైన లూయి మహారాజా, మా కాంతి కది తేజ, ఓ అందుల దైవమా, ఓ అందుల నేస్తమా, ఓ లూయి మహాదాత, నీదేలే ఘన చరిత. అంధ సేవకే అంకితమైన లూయి మహారాజా, మా కాంతి కది తేజ. కనులే లేని అందులకు కనుల ద్వారా చూపించి, కలలోనైనా అనుకోలేని ఇలల రుజువు చేపించి, ఓ జ్ఞాననేస్తమా, ఓ అందుల దైవమా, ఓ లూయి మహాదాత, నీదేలే ఘన చరిత. అంధ సేవకే అంకితమైన లూయి మహదాత, మా శాంతి కది తేజ.
అయిపోయిందా? చాలా బాగుంది అక్క. ఫ్రెండ్స్, చాలా బాగా పాడింది కదా మా అక్క. ఈ పాట మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. బాయ్.